గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది బుడమేరు ఉధృతికి అజిత్ సింగ్ నగర్ నున్న ఈ ఏరియా అంతా కూడా మునిగిపోయింది కదా, అది ఒక డ్రైను. బుడమేరు అన్నది అది ఎక్కడా కూడా గేట్లు కానీ అలాంటివి ఏమి ఉండవు. కానీ అది వస్తున్నప్పుడు గేట్లు కెనాల్ వదిలితే కృష్ణానదిలో వాటర్ వెళ్తుంది, లేకపోతే కొల్లేరు వెళ్తుంది. అది పుట్టింది మాత్రం ఖమ్మం డిస్టిక్లో ఉన్న వెలగనేరు అనే ఊర్లో పుట్టింది. అది కొండల మీద వస్తా కొండపల్లి, నెక్స్ట్ ఇబ్రహీంపట్నం, మైలవరం ఇవన్నీ టచ్ చేసుకుంటూ వస్తుంది. అలాగే సిటీ నుంచి వెళ్తుంది. అది సిటీ నుంచి వెళ్తే అక్కడ ఇంతకీ కృష్ణా నది వాటర్ వలన కాదు ఇది మునిగిపోతా. బుడమేరు అనే ఒక వాగు వస్తున్న వాటరు, పైన కురిసిన వాటరు రావడం వలన అజిత్ సింగ్ నగర్ ఉన్న ఏరియాలన్నీ కూడా, రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. మీరు రైల్వే స్టేషన్ బయట ఉంటుంది ఆ వాగు. అలాగే బుడమేరు ఒరిజినల్గా 11 క్యూసెక్లు నీరు ఆగుద్ది, కానీ 40 క్యూసెక్ల నీరు రావడం వలన మొత్తం అది మునిగిపోవడానికి మెయిన్ కారణం. అలాగే రిటైనింగ్ వాల్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే 2006లో రాజశేఖర రెడ్డి గారికి అప్పుడున్న ఇంజనీర్లు 800 కోట్లు అవుద్ది, ఎప్పటికన్నా ఇది ప్రమాదమే అని చెప్పారు. కానీ ఇప్పుడు అది కాస్త 5,000 కోట్లు ఈజీగా అవుతుంది, 5 నుంచి 6,000 కోట్లు ఈజీగా అవుతుంది. అప్పుడే 800 కోట్లు అంటే 5,000 6,000 కోట్లు. దీన్ని కూడా ఇప్పుడు చేస్తే తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత చేస్తే అది 10,000 కోట్ల దాకా అవ్వచ్చు. ఎందుకంటే రేట్స్ పెరుగుతున్నాయి కదా అది. అలాగే ఈ ఏరియాలో మెయిన్ ఏంటంటే ఈ వాగు ఉన్న అటు ఇటు రియల్ ఎస్టేట్ చేసి ఎక్కువగా మట్టి తవ్వటం ఇవన్నీ ఎక్కువగా జరిగినాయి కాబట్టి ఇది మునగడం జరిగింది, మునిగిపోవడం జరిగింది అన్నమాట. అంటే గండి పడింది కాబట్టి ఇది మునగడం జరిగింది. అలాగే ఒరిజినల్గా 2011లో కృష్ణానది మీద రిటర్నింగ్ వాళ్ళు కట్టారు. అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఓకే చేస్తే అది 2014లో చంద్రబాబు నాయుడు గారు 104 కోట్లు ఎట్టి 108 కోట్లు ఎట్టాం అది కట్టారు. కడితే కోటి నగర్ యనమదల నుండి కోటినగర్, కోటినగర్ నుంచి కనకదుర్గ వారధి, కోటినగర్ నుంచి కనకదుర్గ వారధి దాకా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. అలాగే యనమదల నుంచి కోటినగర్ వరకు చంద్రబాబు నాయుడు గారు కట్టారు. అలాగే కనకదుర్గ వారధి నుంచి ఇంకా చేయలేదు అది రిటర్నింగ్ వాల్. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు రిటర్నింగ్ వాల్ కట్టలేదు, చంద్రబాబు నాయుడు గారు కట్టారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. అది 2011లో అప్పుడున్న సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ ఓకే అయింది. తర్వాత ఇదంతా ఒరిజినల్గా రియల్ ఎస్టేట్ ఆ వాగు పక్కన అది చిన్న డ్రైన్, ఇది అదేమీ గేట్లు పెట్టి అంత ఏమి కాదు, అది జస్ట్ డ్రైన్. అది ఆ డ్రైన్ నుంచి వస్తున్న వాటరు ఈ విజయవాడ సిటీ మొత్తం ముంచేసింది. గొల్లపూడి ఇవన్నీ కూడా ముంచేసింది. అది ఆ డ్రైన్ డైరెక్ట్ వెళ్ళిపోయి కొల్లూరులో కలుస్తుంది, లేదు అక్కడ ఉన్న కెనాల్ ఓపెన్ చేస్తే కృష్ణానదిలో కలుస్తుంది. అది ఒరిజినల్ చంద్రబాబు నాయుడు గారు వలన జరిగింది, చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలు అందరూ చూశారు. ఏమన్నారు నిన్న, మీకు అన్నీ అందినయా, భోజనాలు అవి పెడుతున్నారంటే పీకల లోతులు లోతుల్లో ఎలా వస్తారని అడిగారు. అంటే ఎక్కడన్నా సరే రాజకీయం చేయొచ్చు, కానీ ఇలాంటి చోట్ల ఎట్టి పరిస్థితుల్లో రాజకీయం చేయకూడదు. ఎందుకంటే జనాలు అందరికీ తెలుసు అలా ఏం జరుగుతుంది ఏంటి అన్నీ. ఇది మునిగిపోవడం వలన, ఆ గేట్లు ఎత్తేయడం వలన కృష్ణా సౌత్కి వచ్చే వాటరు ఇలా సిటీలోకి వచ్చేయింది. చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా అదేమి కాదు, అర్ధరాత్రి శనివారం అర్ధరాత్రి గేట్లు ఓపెన్ చేయరని చెప్తాం, ఇవన్నీ కాదు. ఒరిజినల్గా ఖమ్మంలో కురిసిన విపరీతమైన వర్షాలకి ఒరిజినల్గా కృష్ణానది వలన ఈ ఎఫెక్ట్ ఏమీ రాలేదు. అందరూ అనుకుంటారు కృష్ణానది వలన వచ్చింది, కృష్ణానది వలన మాత్రం ఈ ఎఫెక్ట్ రాలేదు. ఈ ఎఫెక్ట్ రావడానికి మెయిన్ కారణం ఖమ్మం వెలనందూరు అనే ఊర్లో స్టార్ట్ అవుద్ది ఇది. అక్కడ గట్టిగా వర్షాలు కురిసింది కాబట్టి కొండల ఏరియాలో, ఈవెన్ వాయనాడులో ఏమైంది, కొండల ఏరియాలో విపరీతం వర్షం కురిసి మొత్తం వాయనాడు ఉన్న ఏరియాలు కొట్టుకుపోలేదా? అట్లనే అక్కడ కురిసిన వాటర్ కిందకి రావడం వలన, అది ఉధృతిగా రావడం వలన ఆ గట్లు అవి తెంపేసి రియల్ ఎస్టేట్లు చేయటం వలన, ఇవన్నీ చేయటం వలనే ఇదంతా జరిగింది. రిటర్నింగ్ వాల్ కట్టమని 2006లోనే ఉంది, కానీ అప్పుడు 800 కోట్లు అవుతాయని ఆలోచించారు. ఇప్పుడు 5,000 కోట్లు అవుతుంది, ఇంకో 4 సంవత్సరాలు అవుతుంది, ఇంకో ఎప్పటికన్నా సరే రిటర్నింగ్ వాల్ కట్టవలసిందే.